రంగా ఒక ఫ్యామిలీని ఆటోలో తీసుకువెళ్తూ ఉంటాడు. ఆ ఫ్యామిలీ వాళ్ళు తిరునాళ్ళకి వెళ్తూ ఉంటారు. బాబు, మేము అమ్మవారిని దర్శించుకుని తిరణాలు చూసుకుని వస్తాము, అప్పటి వరకు ఇక్కడే ఉండు, మమ్మల్ని మళ్ళీ నువ్వే ఇంటి దగ్గర డ్రాప్ చేయాలి అని అంటారు వాళ్ళు. సరే అండి, మీరు వెళ్ళిరండి, నేను ఇక్కడే ఉంటాను అని అంటాడు రంగా. ఏంటి రంగా నువ్వు, వాళ్ళు ఆ తిరణాలన్నీ చూసొచ్చేలోపు బోల్డంత టైం పడుతుంది, ఈలోపు వేరే కిరాయి చూసుకుందాం రంగా అని అంటాడు బుజ్జి. అలా అనకండి బాబు, కావాలంటే మీరు ఇప్పుడు వెళ్తానన్న కిరాయి డబ్బులు కూడా మేమే ఇస్తాము అని అంటారు వాళ్ళు. మీరు నిజంగా ఇస్తారా? మళ్ళీ మీ పని పూర్తయిపోయిన తర్వాత ఇవ్వను అంటే? అందుకే మా పని మేము చూసుకుని రెండు మూడు గంటల తర్వాత వస్తాము, అప్పటిలోపు మీ పని చూసుకోండి అని అంటాడు బుజ్జి. లేదు బాబు, మేము అలా మోసం చేసేవాళ్ళం కాదు, తప్పకుండా ఇస్తాము అని అంటారు వాళ్ళు. రే బుజ్జి, ఏంట్రా నువ్వు అని అంటాడు రంగా. నువ్వు ఆగు రంగా, ఇలా గట్టిగా అడగకపోతే ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వరు వాళ్ళు అని అంటాడు బుజ్జి. వాళ్ళు మంచి వాళ్ళలాగానే ఉన్నారా అని అంటాడు రంగా. అందరూ అలానే కనిపిస్తారు రంగా, ఎవరైనా డబ్బులు ఇవ్వకపోయినా సరే గట్టిగా అడగలేవు, పోన్లే పాపమని వదిలేస్తావు, ఇలా అయితే నువ్వు అక్కడ వడ్డీలు ఎలా కడతావు అని అంటాడు బుజ్జి. సర్లేరా వాళ్ళని వెళ్ళనివ్వు అని అంటాడు రంగా. సర్లే మీరు త్వరగా రండి అని అంటాడు బుజ్జి. సరే బాబు అని ఆ ఫ్యామిలీ తిరునాళ్ళలోకి వెళ్తారు. రంగా బుజ్జి ఆటోలో కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటారు. రంగా, వాళ్ళు రావాలంటే చాలా టైం పడుతుంది, ఈలోపు మనం కూడా టైంపాస్కి అలా తిరునాళ్ళలో తిరిగొద్దాం పదా అని అంటాడు బుజ్జి. తిరునాళ్ళకా? నేను రానురా అని అంటాడు రంగా. అదేంటి రంగా, ఇలా ఆటోలో ఎంతసేపు అని కూర్చుంటాం, సరదాగా అలా తిరిగొద్దాం రా అని అంటాడు బుజ్జి. కావాలంటే నువ్వు వెళ్ళరా, నేను రాను అని అంటాడు రంగా. అబ్బా, నిన్ను ఇలా అడిగితే రావు రంగా, నిన్ను ఎత్తుకుని తీసుకువెళ్ళాలి అని రంగా అని బుజ్జి ఎత్తుకోబోతూ ఉంటాడు. రే బుజ్జి వస్తానులే, వదులు వదులు అని అంటాడు రంగా. నా మాట వినకపోతే ఇలానే చేస్తాను, చూడు ఇప్పుడు నా మాట విన్నావు అని అంటాడు బుజ్జి. సర్లేరా అని నవ్వుతాడు రంగా. ఇద్దరూ కలిసి అలా తిరునాళ్ళలోని షాప్స్ని వాటిని చూసుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఒక షాప్ దగ్గరికి వెళ్ళేసరికి రిషి అలానే చూస్తూ ఉంటాడు. ఏంట్రంగా అలా చూస్తూ ఉండిపోయావు, ఏమైంది అని అంటాడు బుజ్జి. ఏం లేదురా, అక్కడ చూడు ఆ పట్టీలు చాలా బాగున్నాయి కదా అని అంటాడు రంగా. బాగున్నాయి రంగా, రేటు కూడా చాలా బాగుంటుంది అని అంటాడు బుజ్జి. రేట్ ఎంతున్నా కొనాలనుకున్నప్పుడు కొనాలి కదరా అని అంటాడు రంగా. ఏంటి నువ్వు పట్టీలు కొంటావా, ఎవరికి రంగా అని అంటాడు బుజ్జి ఆశ్చర్యంగా.
నోరు మూసుకుని రారా అని బుజ్జిని రంగా షాప్ దగ్గరికి తీసుకువెళ్ళి పట్టీలు తీసుకుంటాడు. రంగా, నువ్వు నువ్వేనా అసలు? నువ్వు ఎవరి కోసమో పట్టీలు తీసుకున్నావేంటి? అసలు నాకేమీ అర్థం కావట్లేదు. ఇంతకీ ఈ పట్టీలు ఎవరి కోసం? కొంపతీసి సరోజ కోసమా ఏంటి? సరోజ అంటే ఇష్టం లేదు అని దూరంగా పెడతావు కదా, మళ్ళీ ఈ పట్టీలు ఎందుకు తీసుకున్నావు అని అంటాడు బుజ్జి అర్థం కాక. రే, ఈ పట్టీలు సరోజ కోసం కాదు అని అంటాడు రంగా. ఏంటి, సరోజ కోసం కాదా? ఇంకెవరి కోసం? కొంపదీసి నానమ్మ కోసమా అని అంటాడు బుజ్జి. జోకు లేకరా, నానమ్మ ఇలాంటి పట్టీలు పెట్టుకుంటుందా అని అంటాడు రంగా. అదే కదా రంగా, నాకు అర్థం కాక అడుగుతున్నాను అని అంటాడు బుజ్జి. సర్లే, అవన్నీ తర్వాత కానీ పద, వాళ్ళు వచ్చేసుంటారు వెళ్దాము అని రంగా బుజ్జిని తీసుకుని ఆటో దగ్గరికి వచ్చేస్తాడు. బుజ్జికి ఏమీ అర్థం కాదు. అదేంటి సరోజ కాదు అంటున్నాడు, ఎవరి కోసం తీసుకున్నాడు ఈ పట్టీలు? అసలు నాకేమీ అర్థం కావట్లేదు. వామ్మో, రంగా నాకు తెలియకుండా ఏదో చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటాడు. అంతలోకి ఆ ఫ్యామిలీ కూడా వచ్చేస్తారు. ఆ ఫ్యామిలీని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళిపోతారు రంగా బుజ్జి. ఇంటికి వచ్చిన తర్వాత బుజ్జి మైండ్లో తిరుగుతూనే ఉంటుంది, అసలు రంగా ఆ పట్టీలు ఎవరి కోసం తీసుకుని ఉంటాడు? ఈ విషయం సరోజకు తెలిస్తే ఇంకేమైనా ఉందా? వామ్మో, ఇల్లు పీకి పందిరేస్తుంది. అసలు రంగా ఏం చేస్తున్నాడో నాకేమీ అర్థం కావట్లేదు అనుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. రంగా వస్తారతో మాట్లాడుతూ చూస్తాడు బుజ్జి. ఇదేంటి ఈ టైంలో రంగా ఆ మేడం గారితో మాట్లాడుతున్నాడు అనుకుంటూ అలా చాటు నుంచి చూస్తూ ఉంటాడు. రిషి సార్ ఏదో మాట్లాడాలి అన్నారు, ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నారేంటి అని అంటుంది వస్తారా. రిషి సార్ కాదు మేడం గారు, రంగా మేడం గారు. మేడం గారు మీకోసం ఒకటి తీసుకొచ్చాను, మీరు కాదనకుండా తీసుకోవాలి అని అంటాడు రంగా. మీరు ఎప్పుడైనా ఏదైనా అడిగితే నేను కాదన్నానా సార్, నేను ఎందుకు కాదంటాను అని అంటుంది వస్తారా. మీరు కళ్ళు మూసుకోండి మేడం గారు ఒకసారి అని అంటాడు రంగా. వస్తారా కళ్ళు మూసుకుంటుంది. రిషి సార్ ఏం తెచ్చుంటారు, అసలు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు నాకు అని కళ్ళు మూసుకుని ఆలోచించుకుంటూ ఉంటుంది వస్తారా. రంగా తన జేబులో నుంచి పట్టీలు తీసి అలా వస్తారా కళ్ళెదురుగుండా పెడతాడు. అది చూసి బుజ్జి నోరు మూసుకుని, అమ్మో ఇదేంటి రంగా తీసుకొచ్చింది ఆ మేడం గారి కోసమా, ఈ విషయం సరోజకి తెలిస్తే ఇంకేమైనా ఉందా అని అనుకుంటూ ఉంటాడు బుజ్జి. మేడం గారు ఇప్పుడు కళ్ళు తెరవండి మేడం గారు అని అంటాడు రిషి.
పట్టీలను చూపిస్తూ. వసు కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగుండా పట్టీలు పట్టుకుని నిలబడి చూస్తూ ఉంటాడు రిషి. వస్తారా చాలా ఆశ్చర్యపోతుంది ఆ పట్టీలను చూసి. సార్ ఏంటి సార్ అని అంటుంది. వీటిని పట్టీలు అంటారు మేడం గారు అని అంటాడు రిషి. సార్ ఆట పట్టించింది చాలు, కానీ నాకు తెలియదు ఆ పట్టీలు అని, కానీ ఇప్పుడెందుకు తెచ్చారు అంటున్నాను అని అంటుంది వసు చాలా సంతోషంగా. ఈరోజు ఆటో కిరాయి కోసం తిరణాల దగ్గరికి వెళ్ళాం, తిరణాలలో ఇవి కనిపించాయి, ఇవి మీకైతే చాలా బాగుంటాయని తీసుకొచ్చాను మేడం గారు అని అంటాడు రిషి. వస్తారా సంతోషంగా అలా చూస్తూనే ఉంటుంది ఆ పట్టీలని. ఏంటి మేడం గారు తీసుకోండి మేడం గారు, మీకు నచ్చలేదా అని అంటాడు రిషి. ఏంటి సార్ మీరు మీరు తెస్తే నాకు నచ్చకుండా ఉంటాయా, ఏం మాట్లాడుతున్నారు మీరు, పట్టీలు చాలా చాలా బాగున్నాయి అని అంటుంది వస్తారా సంతోషంగా. మరైతే తీసుకుని పెట్టుకోవచ్చు కదా మేడం గారు అని అంటాడు రిషి. నేను పెట్టుకోను అని అంటుంది వస్తారా. ఏంటి మేడం గారు బాగున్నాయి అన్నారు కదా, నచ్చాయి అన్నారు కదా, మరెందుకు పెట్టుకోరు అని అంటాడు రిషి. వస్తారా రిషి వంక ప్రేమగా చూస్తూ, నేను పెట్టుకోను, మీరు నా కాలుకు పెడితే పెట్టుకుంటాను అని అంటుంది రిషిని చూస్తూ. మేడం గారు మీరు ఇలా నన్ను ఇబ్బంది పెట్టకూడదు అని అంటాడు రిషి. మీకు ఇబ్బంది అయితే వద్దులేండి అని అంటుంది వసు. బుజ్జి దూరం నుంచి చూస్తూ వింటూ ఉంటాడు కదా, వామ్మో ఏంటి రంగా నిజంగా ఆ మేడం గారి కాళ్ళకి పట్టీలు పెడతాడా ఏంటి అని షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. వసు రిషి కళ్ళల్లోకి అలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. రిషి కూడా అలా ప్రేమగా వసు కళ్ళలోకి చూస్తూ వసు కాలిని పట్టుకుని తన తొడపైన పెట్టుకుని పట్టీలు పెడుతూ ఉంటాడు రిషి. అది చూసి బుజ్జి షాక్ అయిపోతాడు. ఓరి దేవుడా, నేను చూస్తున్నది నిజమా కల, నాకేమీ అర్థం కావట్లేదు. రంగా ఆ మేడం గారి కోసం పట్టీలు కొని తీసుకురావడం ఏంటి, రంగా చేత్తోనే ఆ మేడం గారి కాలికి పట్టీలు పెట్టడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు. రేపు ఈ విషయం పైన రంగాని అడిగేయాలి అని అనుకుంటూ ఉంటాడు బుజ్జి. రిషి వసు కాళ్ళకి పట్టీలు పెట్టేసి లేచి నిలబడి వసు కళ్ళలోకి చూస్తూ ఇప్పుడు హ్యాపీనా అని అంటాడు నవ్వుతూ. చాలా సంతోషంగా ఉంది సార్ అని అంటుంది వస్తారా. వెళ్ళి పడుకోండి మేడం గారు అని అంటాడు రిషి. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా పడుకుంటాను అని వస్తారా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆగి వెనక్కి తిరిగి Thank you very much Rishi sir alias Ranga గారు అని నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రిషి కూడా నవ్వుకుంటూ ఉంటాడు. ఏంటి రిషి అలియాస్ రంగానా? అంటే ఇద్దరూ ఒక్కరేనా? అంటే ఆ అమ్మాయి చెప్పినట్టు ఆ అమ్మాయి భర్త రిషి సారే మా రంగానా? అసలేంటి అయోమయంగా ఉంది అని అనుకుంటూ ఉంటాడు బుజ్జి. అంతలో రంగా, అరే బుజ్జి నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు తెలుసు, ఇట్రా అని అంటాడు. అమ్మో రంగా నన్ను చూసేశాడా అనుకుంటూ భయం భయంగా రంగా దగ్గరికి వస్తూ ఉంటాడు బుజ్జి. రంగా అది అని అంటూ ఉంటాడు. రే నువ్వంతా విన్నావని నాకు తెలుసు. నీ ముందు నేను ఎందుకు నటించలేదో తెలుసా? నీకు నిజం తెలియాలనే ఉద్దేశంతోనే అని అంటాడు రంగా. అదేంటి రంగా, అంటే నువ్వు మా రంగావు కాదా? నువ్వు రిషి సర్వేనా అని అంటాడు బుజ్జి అయోమయంగా. నువ్వు ఇప్పుడు ఏదైతే చూసావో అదే నిజం అని అంటాడు రంగా. రంగా నువ్వు రిషి సార్వైతే మరి రంగా ఎక్కడా అని అంటాడు బుజ్జి. నేను రంగాగా ఇక్కడ ఎందుకు ఉండాల్సి వస్తుందంటే అసలు ఏం జరిగిందంటే అని జరిగిందంతా బుజ్జికి చెప్పేస్తాడు రిషి. బుజ్జి జరిగిందంతా విన్నాక, రంగా ఈ విషయం నానమ్మకు తెలిస్తే అసలు తట్టుకోలేదు అని అంటాడు. అందుకే నేను నిజం చెప్పలేక రంగాలా నటించాల్సి వస్తుంది అని అంటాడు రిషి. రంగా ఒక విషయం అడుగుతాను చెప్పు, ఇంత పెద్ద నిజాన్ని నువ్వు నాకే ఎందుకు చెప్పావు అని అంటాడు బుజ్జి. నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నువ్వు నాకు అన్ని విధాలుగా సపోర్ట్గా ఉన్నావు. నిన్ను నేను బాగా నమ్మాను కాబట్టే ఈ నిజాన్ని నీతో చెప్పాను అని అంటాడు రిషి. అది కాదు రంగా, ఎప్పటికైనా నిజం తెలియాల్సిందే కదా. నువ్వు రంగా కాదు రిషి సర్వి అని తెలిస్తే అప్పుడు పరిస్థితి ఏంటి అని అంటాడు బుజ్జి. అప్పటి గురించి ఆలోచించలేదు, ప్రస్తుతం గురించే ఆలోచిస్తున్నాను అని అంటాడు రిషి. ఏమో రంగా, నాకైతే చాలా భయంగా ఉంది. వస్తారా మేడం గారితో మాట్లాడేటప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. సరోజకి నానమ్మకి ఏమాత్రం అనుమానం రాకుండా చూసుకోవాలి అని అంటాడు బుజ్జి. ఆ విషయం నేను చూసుకుంటాను అని అంటాడు రిషి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.